స్థానికంగా అధికారంలో ఉండి గిరిజనులకు న్యాయం చేయాల్సింది పోయి స్థానిక టీడీపీ నేత ఇంత మల్లారెడ్డి ఆసుపత్రి యాజమాన్యం సైడు అవల్త పుచ్చుకొని మాట్లాడుతున్నాడని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్మశాన వాటిక మీద అయితే కాగితాలు తీసుకురమ్మని, కోవూరు మొత్తం మీద 4 శ్మశాన వాటికలు ఉన్నాయని, దూరమైన అక్కడికే వెళ్లి ఖననం చేసుకోమని ఉచిత సలహా చెప్పటం గిరిజనులలో ఆందోళన నెలకొంది. ఇలాంటి నాయకుడినైనా మనం ఎన్నుకునేది అని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి నాయకుల పట్ల తెలుగుదేశం పార్టీకు, ఎమ్మెల్యేలకు చెడ్డ పేరు వస్తుందని నియోజకవర్గ వ్యాప్తంగా చర్చించుకుంటున్నారు.
నువ్వే పిలిపించమ్మా, నువ్వు వాళ్ళు పిలిపించు బాబు, నువ్వు వాళ్ళు నువ్వే పిలిపి.
అదే ఆయన రాని, ఆయన కోసం కూర్చో ఉండేది రానిండి.
వాళ్ళు ఎందుకు చెప్తున్నారు నా 1500 గడపని? వాళ్ళు ఎందుకు చెప్తున్నారు 1500 గడపని? 1500 గడపని.
అఫీషియల్గా దాన్ని చేయాలనేది
మా శ్మశానం 70-80 సంవత్సరాల నుంచి శ్మశానం 2-3 సంవత్సరాలు వచ్చింది కాలనీ.
నేనే చెప్తున్నా. అవును,
అధికారులే రమ్మంటే సరిపోద్దులే.
అదే దానికి లే. అప్పుడు దాకా పెట్టుకుంటావా? అప్పుడు దాకా అటు పెట్టుకుంటావా?
ఏం చేయమంటారు అయితే చెప్పండి? పెట్టుకోక ఏం చేయమంటారు?
ఆప్షన్ ఉందమ్మా దానికి, నెక్స్ట్ ఆప్షన్ ఉంది కాబట్టి మాత్రం చెప్తున్నాం, లేకుండా ఏం లేదు.
ఏం చేయమంటారు?
బ్రహ్మాండంగా కోవూరులో 4 దిక్కుల 4 శ్మశానాలు ఉన్నాయమ్మా.
మాకు దిక్కు లేదండి, యానాదోళ్ళకి దిక్కు లేదు.
మాకు 4 దిక్కులు 4 శ్మశానాలు ఉన్నాయి. ఎవరికి
అన్ని దిక్కులు ఉన్నాయి,
మీ చేతిలో ఉందని ఎంఆర్ఓ గారు కూడా
అమ్మా
యానాదోళ్ళకి దిక్కు లేదు.
కనపడలా, చెప్పిన లేడు.
ఇప్పుడు మేము ఆయనకే నేను చాలా క్లియర్గా చెప్తున్నా మళ్ళీ.
ఆ ఒడ్ల గురించి అనలేదులే అయ్యా, ఒడ్ల గురించి అనలేదులే, తెలీదు ఆ పిల్లకి, ఒడ్ల
మీకు సంబంధం
మిమ్మల్ని మేమేం
గురించి అనలేదులే.
లేని విషయం ఇది, మీరు మాట్లాడబాకండి.
అంటంలే, అంటే మీతో మేము ఏం తగ్గు పట్టంలే, మీతో ఇదిగా.
మీకు.